ఋషికొండ దేవతలు అక్కడ ఇది మెడిటేషన్ చేసి అక్కడంతా నివసించిన ప్రదేశం మనం చెప్పుకుంటే ఆ ప్రదేశంలో పోయి ప్యాలెస్ కట్టుకోవాలని ప్యాలెస్ కట్టి నేను బ్రహ్మాండ ప్యాలెస్ లు కట్టారని చెప్పుకున్న పరిస్థితికి వచ్చారు అక్కడ కూడా ఢిల్లీలో శేష్ మహల్ ఇదే మరిగా పెద్ద లగ్జూరియస్ ప్యాలెస్ కట్టారు అక్కడ ప్యాలెస్ లైక్ పోలేదు ఇక్కడ ప్యాలెస్ పోలేదు దిస్ ఈస్ వేర్ పబ్లిక్ ఆర్ రా వెరీ ఇంటెలిజెంట్ ఇక్కడ మాట్లాడితే ఇప్పుడు కూడా మాట్లాడుతున్నారు పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు చేసి మేము ఏదో ఇచ్చాం మీరు ఇవ్వలేదు అనే మాట్లాడే పరిస్థితికి వచ్చారు ఎంఆర్ఓ ఆఫీసులు తాకట్టు పెట్టి లిక్కర్ ఇరవై ఐదు తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొచ్చి ఇచ్చి మళ్ళా మీరు అవన్నీ మాట్లాడుతుంటే ప్రజలకు గుర్తుండవనుకుంటే ఇది చాలా పొరపాటు ఇది అందుకే ఇక్కడ కూడా బట్టర్ నొక్కే కార్యక్రమం సక్సెస్ కాలేదు ఢిల్లీలో కూడా ఏవైతే ఫెయిల్డ్ మోడల్స్ ఉన్నాయో ఆ మోడల్స్ కూడా ప్రజలు ఆమోదయోగ్యం చెప్పలేదు ట్వంటీ సెవెన్ ఇయర్స్ కి ఆ ప్రభుత్వాన్ని పంపించి చేసే పరిస్థితికి వచ్చారు కానీ బాధ ఏంటంటే నేను ముందు ఒక డేటా మీకు చూపించాను ఈ డేటా ప్రకారం ఏం జరిగింది అని చూస్తే యాస్పిరేషన్స్ ఆఫ్ పీపుల్ టోటల్ గా ఆవిరైపోయినాయి కోరుకున్నారు మాకు సంక్షేమం కావాలి అభివృద్ధి కావాలి ఉద్యోగాలు కావాలి అని కోరుకున్నారు ఓటేసిన పాపానికి వీళ్ళు కాటేసే పరిస్థితికి వచ్చారు వాళ్ళ భవిష్యత్తునే కాటేసే పరిస్థితికి వచ్చారు ఇప్పుడు దాంతో ఏమైంది ఈ రోజు వీళ్ళందరూ భవిష్యత్తు చూస్తే వాల్యూ ఆఫ్ టైం నిన్న రాదు ఒక సంవత్సరం టైం పే నాకు రాదు విలువైన కాలాన్ని పోగొట్టుకున్నాం దాన్ని రికవర్ చేయాలంటే ఇంకా చాలా సమయం పడుతుంది విధ్వంసం చేయడం చాలా సులభం దాన్ని నిర్మాణాత్మకంగా పనిచేయడం చాలా కష్టం భారతదేశం డెమోక్రసీలో ప్రజలు చాలా ఇంటెలిజెంట్ భారతదేశం యొక్క విశిష్టత మనం చూస్తే ప్రతి ఒక్కరికి ఒకే ఓటు ఉంటుంది ఓటు వేసినాక ఐదేళ్లు భరించాల్సి వస్తుంది ఐదేళ్ల తర్వాత చరిత్ర తిరగ రాస్తా ఉంటారు కొన్ని దగ్గర పదేళ్లు కూడా పడతా ఉంది అయితే ఇది చూసినప్పుడు కులాల పేరుతో మతాల పేరుతో ప్రాంతాల పేరుతో కొంతమంది మోసపోయే పరిస్థితులు కూడా ఉంటారు ఏది జరిగినా నష్టం మాత్రం వాళ్ళకే ఉంటుంది అందుకే నేను చూశాను ఇది రోజు చెప్పింది కామన్ సెన్స్ అయితే మాత్రం భారతదేశంలో ఓటర్ కి అబండెంట్ కామన్ సెన్స్ ఉంది మంచి అని మంచి అని చెప్పే మనస్తత్వం ఉంటుంది ఒకసారి మోసపోయినప్పుడు మళ్లీ దానికి అవకాశం కోసం సర్చ్ చేసే పరిస్థితికి వస్తారు అదే ఢిల్లీలో జరిగింది అదే ఆంధ్రప్రదేశ్ లో జరిగింది ఈ మిస్లీడింగ్ వల్ల చాలా కాస్ట్ అవుతుంది ఒకసారి ఇదైపోయిన తర్వాత మళ్లీ దాని నుంచి తప్పించుకోవాలంటే చాలా సమయం పడుతుంది వీళ్ళు ఎప్పటికప్పుడు ఎలాంటి విష ప్రచారాలు అంటారా లేకుంటే పొలిటికల్ పొల్యూషన్ అంటారా ఏదన్నా గానీ ఇది చాలా డేంజర్ ఫర్ ది నేషన్ సమాజానికి పెద్ద ప్రమాదం అందుకే ముప్పై ఐదు సంవత్సరాలు ఆల్ డేటా ఇస్ అవైలబుల్ ఎప్పుడు ఎవరు పరిపాలించారో కూడా అవైలబుల్ బ్లాక్ అండ్ వైట్ ఇది డిబేట్ జరగాల్సిన అవసరం దేశాలు ఎవరి పాలసీలు ఏం తీసుకొచ్చాం ఆ పాలసీల వల్ల ప్రజల జీవితాల్లో ఏ విధంగా ప్రభావితం చేశాయి దీనివల్ల సస్టైనబిలిటీ వచ్చిందా డిట్రియేషన్ వచ్చిందా డిస్ట్రాక్షన్ జరిగిందా వాళ్ళ జీవితాలు సర్వనాశనమైన అవకాశాలు పోగొట్టుకున్నది కూడా చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఆ చర్చ ఈ ముప్పై ఏళ్ళు కానీ జరిగితే ఈచ్ పొలిటికల్ పార్టీ కాంట్రిబ్యూషన్ వాళ్ళ స్టేక్ హోల్డర్స్ కి నా కాంట్రిబ్యూషన్ ఏంటి ఆంధ్రప్రదేశ్ కి లేకుంటే ఇంకొక ఆయన వచ్చిన ఐదేళ్లు ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి ఇంకొక ఆయన పదేళ్లు ఉంటే ఆయన కాంట్రిబ్యూషన్ ఏంటి ఏం జరిగింది ఇవన్నీ చర్చ జరగాల్సిన అవసరం ఉంది ఒక బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలుగా బాధ్యతతో ప్రవర్తించే మనందరం ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పాం కాబట్టి రాష్ట్రాన్ని ఏం చేసినా పర్వాలేదు నేను గెలిస్తే చాలు అనే నేను ఎన్నిసార్లు మోసం చేస్తాను అబద్దాలు చెప్తాను ఫేక్ న్యూస్ ఇస్తాను ఇష్టానుసారంగా మాట్లాడతానంటే అది కరెక్ట్ కాదు అందుకే ప్రజల్లో కూడా ఒక చైతన్యం రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం